Subscribe to our channel and press the bell icon for the latest updates.
Sujeeth ఎంత కష్టపడాడో నాకు తెలుసు. రాత్రింబగళ్ళు ఇదే సినిమా, ఇదే గొడవ. పాపం ఆయన నిద్రలు కూడా లేకుండా, నిద్రపోకుండా ఈ సినిమాకి అంత ఎఫెక్ట్ పెట్టాడు పాపం ఆయన.
హరిహర వీరమల్లు సినిమా తర్వాత పవర్ స్టార్ pawan kalyan హీరోగా నటించిన చిత్రం ఓజీ. పవన్ వీరాభిమాని sujeeth ఈ సినిమాకు దర్శకత్వం వహించగా డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై ప్రముఖ నిర్మాత డివివి దానయ్య ఓజీని నిర్మించారు. ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్గా నటించగా బాలీవుడ్ స్టార్ ఇమ్రాన్ హష్మీ విలన్ పాత్ర పోషించారు. అర్జున్ దాస్, ప్రకాష్ రాజ్, శుభలేఖ సుధాకర్, శ్రియారెడ్డి, హరీష్ ఉత్తమన్, అభిమన్యు సింగ్, అజయ్ ఘోష్లు ఇతర ముఖ్య పాత్రల్లో నటిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఓజీ బడ్జెట్ ఎంత, బ్రేక్ ఈవెన్ టార్గెట్ ఎంత, మూడో రోజు pawan kalyan మూవీ ఎన్ని కోట్లు రాబట్టిందో చూస్తే నటీనటులు, సాంకేతిక నిపుణుల రెమ్యూనరేషన్, ప్రచార కార్యక్రమాలతో కలిపి ఓజీ సినిమాను దాదాపు రెండు వందల యాభై కోట్ల బడ్జెట్తో తెరకెక్కించారు. ప్రీ రిలీజ్ బిజినెస్ చూస్తే ఆంధ్ర రైట్స్ ఎనభై కోట్ల రూపాయలకు, సీడెడ్లో ఇరవై రెండు కోట్ల రూపాయలకు, నైజాం థియేట్రికల్ రైట్స్ యాభై ఐదు కోట్ల రూపాయల మేర అమ్ముడయ్యాయి. దాంతో ఓజీ తెలుగు రాష్ట్రాల్లో నూట యాభై ఏడు కోట్ల రూపాయల మేర బిజినెస్ చేసింది. ఇక కర్ణాటక హక్కులు ఎనిమిది కోట్ల రూపాయలు, తమిళ కేరళలో హక్కులు మూడు కోట్ల రూపాయల మేర బిజినెస్ జరిగింది. ఇక నార్త్ అమెరికా థియేట్రికల్ రైట్స్ ఇరవై ఐదు పాయింట్ ఐదు కోట్ల రూపాయల మేర అమ్ముడయ్యాయి. pawan kalyan చిత్రం యూఎస్లో బ్రేక్ ఈవెన్ కావాలంటే కనీసం నాలుగు పాయింట్ ఐదు మిలియన్ డాలర్లు వసూలు చేయాల్సి ఉంటుంది అని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. మొత్తంగా ఓజీ మూవీకి వరల్డ్ వైడ్గా నూట తొంభై మూడు పాయింట్ ఐదు కోట్ల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. దాంతో pawan kalyan cinema break even కావాలంటే రెండు వందల కోట్ల రూపాయలు డిస్ట్రిబ్యూషన్ షేర్, నాలుగు వందల కోట్ల రూపాయల గ్రాస్ రాబట్టాల్సి ఉందని ట్రేడ్ పండితులు విలువ కట్టారు. పెయిడ్ ప్రీమియర్స్ ద్వారా ఇరవై ఒక్క కోట్ల రూపాయలతో కలిపి తొలి రోజు ఓజీ వరల్డ్ వైడ్గా నూట యాభై నాలుగు కోట్ల రూపాయల ఓపెనింగ్స్ అందుకున్నట్లు చిత్ర నిర్మాణ సంస్థ దానయ్య ఎంటర్టైన్మెంట్స్ ప్రకటించింది. పెయిడ్ ప్రీమియర్స్తో ఇరవై ఒక్క కోట్ల రూపాయలు, తొలి రోజు ఇండియా వైడ్గా అరవై నాలుగు కోట్ల రూపాయలు, రెండో రోజున ఇరవై కోట్ల రూపాయలు రాబట్టింది. ఇక ఓవర్సీస్లో ఓజీ ప్రభంజనం సృష్టిస్తున్నాడు. ఐదు మిలియన్లకు చేరువై ఓజీ ఇప్పటి వరకు నాలుగు పాయింట్ ఎనిమిది ఐదు డాలర్లు భారత కరెన్సీలో సుమారుగా నలభై మూడు కోట్ల రూపాయలు వసూలు చేసింది. దాంతో రెండు రోజుల్లో ఓజీ చిత్రం నూట డెబ్బై మూడు పాయింట్ ఎనిమిది ఐదు కోట్ల రూపాయల గ్రాస్, నూట ఎనిమిది కోట్ల రూపాయల షేర్ రాబట్టింది. pawan kalyan మూవీకి తొలి రోజున అరవై మూడు కోట్ల రూపాయలు, రెండో రోజున ఇరవై కోట్ల రూపాయలు రాబట్టింది. తెలుగునాట ఏరియాల వారీగా చూస్తే ఓజీ వసూలు పరిశీలిస్తే నైజాంలో ముప్పై పాయింట్ నాలుగు సున్నా కోట్లు, సీడెడ్లో తొమ్మిది పాయింట్ రెండు మూడు కోట్లు, ఉత్తరాంధ్రలో ఎనిమిది పాయింట్ రెండు సున్నా కోట్లు, ఈస్ట్ గోదావరిలో ఎనిమిది పాయింట్ ఎనిమిది ఐదు కోట్లు, వెస్ట్ గోదావరిలో నాలుగు పాయింట్ ఎనిమిది ఐదు కోట్లు, గుంటూరులో ఏడు కోట్లు, కృష్ణా జిల్లాలో ఐదు పాయింట్ ఏడు ఐదు కోట్లు, నెల్లూరులో రెండు పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఇండియాలోని వివిధ ప్రాంతాల్లో ఓజీ పరిశీలిస్తే తెలుగు రాష్ట్రాల్లో నూట పది కోట్ల రూపాయలు, కర్ణాటకలో పదమూడు కోట్ల రూపాయలు, తమిళనాడులో రెండు కోట్లు, హిందీ ప్లస్ రెస్ట్ ఆఫ్ ఇండియాలో రెండు కోట్ల రూపాయలు వసూలు చేసినట్లు ట్రేడ్ వర్గాలు తెలిపాయి. పాజిటివ్ రివ్యూలు, మౌత్ టాక్కు తోడు వీకెండ్ కావడంతో ఓజీకి మూడో రోజు బుకింగ్స్ బాగా జరుగుతున్నాయి. శనివారం సాయంత్రం ఐదు గంటల వరకు తెలుగు వర్షన్లో ముప్పై ఒకటి శాతం, తమిళ్లో పద్నాలుగు శాతం, హిందీలో ఏడు శాతం చొప్పున థియేట్రికల్ ఆక్యుపెన్సీ నమోదైంది. ఫస్ట్ షో, సెకండ్ షోలకు ఓజీ మరింత బుకింగ్స్ జరుగుతాయని అంచనా వేస్తున్నారు. మూడో రోజు ఓజీకి తెలుగు రాష్ట్రాల్లో పది కోట్లు, ఓవర్సీస్లో నాలుగు కోట్లు, తమిళనాడులో యాభై లక్షల రూపాయలు, కర్ణాటకలో కోటి రూపాయలు, కేరళ ప్లస్ హిందీలో కోటి రూపాయలు చొప్పున వరల్డ్ వైడ్గా పదిహేడు కోట్ల రూపాయలు గ్రాస్ కలెక్షన్స్ వస్తాయని భావిస్తున్నారు. దాంతో ఈ చిత్రం రెండు వందల కోట్ల రూపాయలకు చేరువై pawan kalyan కెరీర్లోనే ఆల్ టైమ్ రికార్డు వసూలు దిశగా దూసుకెళ్తుందని ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు.